చెప్పాలి అనే ఉద్దేశంతో ఆయనకు ఒక విన్నపం ఇవ్వాలి, విజ్ఞాపన చేయాలని చెప్పేసి నేను అక్కడికి వెళితే
వద్ద చూస్తా ఉన్నాం, బుద్ధా వెంకన్న కింద పడిపోయాడు. పోలీసుల పోలీసులు దాడిలో బుద్ధా వెంకన్న కింద పడిపోయాడు. మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం, పోలీసులు దాడి చేస్తే బుద్ధా వెంకన్న కింద పడిపోవడం జరిగింది. మనం విజువల్స్ లో చూస్తా ఉన్నాం. ఇదిగో ఇంతలో రాళ్లు కూడా చూస్తా ఉన్నాం ప్రత్యక్షంగా. ఇవన్నీ కూడా వైసీపీ నేతలు, తెలుగుదేశం పార్టీ నేతలపై నేతలపై విసురుతున్న రాళ్లు ఇవన్నీ కూడా, చంద్రబాబు నివాసం పైకి విసురుతున్న రాళ్లు ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఎంత ఉద్రిక్త పరిస్థితి అంటే ఎంతకు బరి తెగించారో కూడా ఒకసారి చూడవచ్చు. లావు రాళ్లు, కర్రలు ఈ విధంగా విసురుతా ఉన్నారు, చూస్తా ఉన్నాం.
దండయాత్ర చేస్తే నా వెంట గూండాలు ఉన్నారా?
తెలుగుదేశం పార్టీ నేతలకు గాయాలైన నాగుల్ మీరా కూడా రక్తం అంటుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. వాళ్ళ నాగుల్ మీరా చొక్కాకు రక్తం మరకలంటినాయి. ఒకసారి చెప్పండి.
ఇవాళ పోలీసులు పక్షపాత వైఖరి అవలంబిస్తా ఉన్నారు. మేము మా నాయకుడి ఇంటికి వస్తే ఇవాళ వైసీపీ వాళ్ళు ఎవరింటి మీదకి ఎవరు వచ్చారు? ఏ జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాను. ఒక పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఇంటి మీదకి ఒక చోటా నాయకులు, ఒక రౌడీ నాయకులు, ఒక గూండా నాయకులు.
చూస్తా ఉన్నాం, ఇప్పటికి కూడా రాళ్ళు వచ్చి పడతా ఉన్నాయి, బీర్లు విసురుతా ఉన్నారు. రాళ్లు ఇంకా పరస్పరం రాళ్ల దాడి చూడవచ్చు. ఎంత ఉద్రిక్త పరిస్థితితో రాళ్లు గాల్లో ఎగురుతున్నాయి. వాటర్ బాటిల్స్ కూడా విసిరి వేసుకుంటా ఉన్నారు. ముందుగా
నాది ఎట్లా అవుతుంది నారా చంద్రబాబు నాయుడు గారు దండయాత్ర?
వైసీపీ కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలపైకి రాళ్లు విసిరారు. తెలుగుదేశం పార్టీ నేతలకు గాయాలయ్యాయి. బుద్ధా వెంకన్న కింద పడిపోయాడు. ఒక ఈటీవీ కెమెరామెన్ గాయమైంది తలకి, చూస్తా ఉన్నాం, ఆయన గాయమైంది, రాయి ఇప్పుడే పడింది. ఈటీవీ ఇంకా రాళ్ళు వచ్చి పడతా ఉన్నాయి. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మనం గాల్లో చూడొచ్చు. గాల్లో విపరీతంగా వైసీపీ కార్యకర్తలు రాళ్లు విసురుతా ఉన్నారు చంద్రబాబు ఇంటిపైకి, తెలుగుదేశం పార్టీ నేతలపైకి చూస్తా ఉన్నాం. విజువల్స్ ఎంత భయంకరంగా ఉన్నదంటే ఉద్రిక్త పరిస్థితి మనం ఒకసారి చూడొచ్చు. రాళ్ళ టీవీ ఫైవ్ లైవ్ ఇస్తుందని చెప్పి టీవీ ఫైవ్ నా పైన మన కెమెరామెన్ పైన కూడా దాడికి వాళ్ళు యత్నిస్తా ఉన్నారు. రాళ్లు కూడా విసురుతా ఉన్న పరిస్థితి మనం చూసాం విజువల్స్.
ముఖ్యమంత్రి అంటే ఏంటో తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి అని అడుగుతున్నాడు. ముఖ్యమంత్రి ఎలా ఉండాలో జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.